జులై తొమ్మిదవ తేదీ నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలో జరగనున్న సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని జిల్లా సిఐటియు అధ్యక్షులు వివి ప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక యూటీఎఫ్ ఆఫీసులో సిఐటియు అనుబంధ సంఘాల నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. కార్మిక వర్గం తీసుకువచ్చిన ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం కాలరాస్తూ ప్రభుత్వ సంస్థలను ప్రైవేటు పరం చేస్తున్నటువంటి వాటిని ఖండిస్తూ దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుందన్నారు. అందులో భాగంగానే మండలంలో సమ్మె చేపడుతున్నామన్నారు. అంగన్వాడీలు, కార్మికులు, అనుబంధ సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకురాలు లక్ష్మి, ఆదిలక్ష్మి, ఆశా వర్కర్లు, మండల అధ్యక్షులు అలంపాటి లక్ష్మి, పెంచలయ్య, రమ్తుల్లా పాల్గొన్నారు.
మన పిల్లలు ఒక మాట ఇస్తే క్లియర్ అయిపోవాలి. మన ఇద్దరు సమకూరుతుందో వాళ్ళు కూడా అదే గట్టి పరిస్థితి. అయితే మనం ఏం చేయాలి చెప్పు?
మా కలువాయి వరకు ఇప్పటికి ఏం లేదు, చెడ్డ పేరు లేదు.
ఆ మనిషి చదువుతుంది లేకపోతే.
మీడియా వాళ్ళు బ్లూటూత్ కూడా పెట్టాలి ఇప్పుడు.
తొమ్మిదవ తేదీ సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్స్ని తీసుకొని వచ్చింది. కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని కాలరాస్తూ తీసుకొని వచ్చినటువంటి ఈ లేబర్ కోడ్స్ని వ్యతిరేకిస్తూ, ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు పరం చేస్తున్నటువంటి విధానాలను ఖండిస్తూ ఈ దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా కలువాయి మండలంలో కూడా జులై తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకి కలువాయి మండల కార్యాలయం దగ్గర భారీ స్థాయిలో ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమంలో అంగన్వాడీలు, ఆశాలు, మధ్యాహ్న భోజన కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, ఇతర అన్ని రంగాల ప్రభుత్వ రంగ కార్మికులు, ఇతర కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు సైతం పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటూ ఉన్నాం. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏ విధానాలను తీసుకొని వచ్చినా, ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకొని వచ్చినా ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు మూసుకొని దాన్ని అమలు చేసేదానికి సిద్ధపడతా ఉంది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఈ రాష్ట్రానికే ప్రతిమాలికంగా ఉండేటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేట్ పరం చేస్తానని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఖండించకపోగా, గతంలో యోగా డే రోజు సందర్భంగా నరేంద్ర మోడీ స్వయాన విశాఖపట్నంకు వచ్చిన సందర్భంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రస్తావించకపోవడం దుర్మార్గమైనటువంటిది. కాబట్టి ఇటువంటి విధానాల్ని మేము ఖండిస్తూ ఉన్నాం. విశాఖ ఉక్కును కాపాడుకుందాం, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకుందాం. వీటన్నిటితో పాటు ఈ రోజు గ్రామీణ స్థాయిలో కూడా కింద స్థాయిలో ప్రజలకి సేవ చేసేటువంటి అంగన్వాడీలు, ఆశాలు వీళ్ళైతే ఎవరైతే ఉన్నారో ఈరోజు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అరకొర జీతాలతో వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గతంలో ఎన్నికలకు ముందు ఇదే కూటమి ప్రభుత్వం అంగన్వాడీలకి, ఆశాలకి, మధ్యాహ్న భోజన కార్మికులకి జీతాలు పెంచుతామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం పూర్తవుతున్న హామీ నిలబెట్టుకోలేదు. కాబట్టి వీటితో పాటు సంక్షేమ పథకాలని వర్తింపజేస్తామన్నారు. నిన్న ఇచ్చినటువంటి తల్లికి వందనం ఇప్పటికీ సంక్షేమ తల్లికి వందనం ఎక్కువ మంది స్కీమ్ వర్కర్లకు రాలేదు. కాబట్టి వీటన్నిటి మీద కూడా రేపు తొమ్మిదవ తేదీ కలువాయి మండల కార్యాలయం దగ్గర ధర్నా జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని సిఐటి పిలుపునిస్తూ ఉంది. టీవీ ప్రసాద్, సిఐటి జిల్లా అధ్యక్షుడు.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.